బ్రాహ్మణిజాన్ని 1800వ శతాబ్దం నుంచి 1000వ శతాబ్దం వరకు వచ్చినటువంటి ఆర్య బ్రాహ్మణిజం ఈ దేశాన్ని ఇప్పటికి కూడా వదలలేదు, ఈ జాడ్యం వదలలేదు. బ్రాహ్మణిజం యొక్క గొప్పతనం గురించి చెప్తున్నా మీకు. 25-30 మంది ఉన్నప్పుడు నేను ఒక మాట, ఋగ్వేదములో 10వ మండలములో 90వ శ్లోకములో బ్రహ్మనోటు నుండి బ్రాహ్మణులు పుట్టారు, భుజాల నుండి క్షత్రియులు పుట్టారు, తొడల నుంచి వైశ్యులు పుట్టారు, పాదాల నుంచి శూద్రులు పుట్టారు అని చెప్పి, అది ఋగ్వేదంలో ఉన్నటువంటి 10వ మండలంలో శ్లోకం. కానీ అదే ఋగ్వేదంలో ఆ పిలకోళ్ళంతా ఏమి రాసుకున్నారంటే, మేము సురాపానము సేవించి పిచ్చి పిచ్చిగా వాగిన మాటలే మేము ఇందులో పెట్టామని రాసుకున్నారు. దీని విషయం ఎవరు చెప్పడు. అప్పుడు ఆ సమయంలో నేనేమన్నానంటే, దాన్ని తొలగించండి, ఆ శ్లోకాన్ని తొలగించండి, లేదంటే ఋగ్వేదాన్ని తగలబెడతాము అన్నాను. భగవద్గీతలో ఉన్నటువంటి చాతుర్వర్ణం మయా సృష్టం అనే శ్లోకాన్ని తొలగించండి, లేకుంటే దాన్ని కూడా తగలబెడతాము అన్నాను. 25 మంది 30 మంది ఉన్నటువంటి సభకు ఒక 2000 మంది వచ్చి కూర్చున్నారు. అంతకుముందే వీళ్ళు రాకముందే ఇంకొక మాట కూడా అన్నాను, మీరు అవి తొలగించకపోతే మా ఇంటర్ప్రిటేషన్ ఈ విధంగా ప్రచారం చేస్తామన్నాం. ఏమనంటే, బ్రహ్మ నోటి నుండి మోసగాళ్ళు పుట్టారు, సోమరిపోతులు పుట్టారు. ఋగ్వేదంలో కానీ ఏ వేదాల్లో కూడా, బ్రాహ్మణాల్లో, అరణ్యకాల్లో, ఉపనిషత్తుల్లో, రామాయణ భారతంలో ఎక్కడ కూడా విత్తనం గురించి మాట్లాడాడు. విత్తనం గురించి తెలిసిందే వాడికి ఈ దేశంలో? నీ ఎప్పుడు పంట వేయాలని తెలిసిందే వాడికి ఆ పిల్లకోళ్ళకా? అప్పుడు ఇంకొక మాట చెప్పాను, బ్రహ్మ నోటి నుండి బ్రాహ్మణులు పుట్టారని ప్రచారం చేస్తాము, భుజాల నుంచి రౌడీలు పుట్టారని ప్రచారం చేస్తాము, తొడల నుంచి దోపిడీదారులు పుట్టారు. ఐలే గారు ఒక పుస్తకం రాస్తే కోమటులు సామాజిక స్మగ్లర్స్ అంటే వాడెవడో మాలల సామాజిక స్మగ్లర్స్ ఇంకొకటి మాట్లాడు. తొడల నుంచి దోపిడీదారులు పుట్టారు, పాదాల నుంచి శాస్త్రవేత్తలు పుట్టారు అని చెప్పాను. ఎవరికన్నా గడ్డం గీయటం వచ్చా వాడికి? ఈ నలుగురు ముగ్గురికి పై ముగ్గురికి ఎవరికన్నా పంట పండించడం వచ్చా? కాబట్టి ఇది పరిస్థితి. మనువాదాన్ని వ్యతిరేకించడం అంటే ఈ బ్రాహ్మణ మతాన్ని వ్యతిరేకించడం. మొన్ననే ప్రజారచయితల వేదికలో ఒక గంట నేను మాట్లాడాల్సి వచ్చింది. అంటే హిందూయిజం తాత్వికత అనేటువంటి సబ్జెక్టు మీద. నేనన్నా ఇది హిందూయిజం కాదు. అసలు ఈ వేదాలు కానీ అరణ్యకాలు ఈ పుస్తకాలు ఈ థర్డ్ క్లాస్ బుక్స్ అన్నింటిలో కూడా ఎక్కడ కూడా మీకు హిందూ అనే పదం దొరకదు. మరి ఎప్పుడు వచ్చింది ఇది? ఆల్బెరూని 11వ శతాబ్దంలో సింధు నదికి ఆవల ఉన్న ప్రజల గురించి హిందూస్ అని, అతను పర్షియన్, వాళ్ళకి ఎస్ అనేటువంటి పదం పలకదు, సింధు నది అని పలకటం పలకదు, సింధు అనేది హెచ్ అని పలుకుతారు. మనకి ఎవిడెన్స్ ఉంది ఇక్కడ. బెంగాల్ వాళ్ళకి వి పలకదు, బి పలుకుద్ది వీకి బదులు. కాబట్టి ఆ హిందూ అనే పదము మీరు మనసులో నుంచి తీసేయండి. We are not, యాక్చువల్గా మనం సింధు నది ప్రజలం, సింధు నాగరికత ప్రజలం మనం.
హిందువులు నేను హిందువుని బొట్టు పెట్టుకున్నవాడంతా ప్రతివాడు హిందువు అనేటువంటి గంగాజల బిందువు అని చెప్పేసి వాడు కారు కోతలు కూస్తున్నారు దాని ప్రకారం. కాబట్టి మిత్రులారా, మనం ఈ సమాజాన్ని అర్థం చేసుకోవాలంటే అంబేద్కర్ వాల్యూమ్స్ చదవాలి. కనీసం మీ పిల్లలతోటి ఎక్కడైనా సరే రాజ్యాంగ పీఠికని చదివి మొదలుపెట్టండి మీటింగుని. తర్వాత మనుస్మృతిని తగలబెట్టి మొదలుపెట్టండి. మనుస్మృతిని తగలబెట్టాలి, రాజ్యాంగ పీఠికను చదివిన తర్వాతనే మనం మీటింగ్ మొదలుపెట్టాలి. ఇది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అదే కార్యక్రమం చేస్తున్నాం.